హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి కద్దు కీ ఖీర్ అండి. ఈ కద్దు కీ ఖీర్ కోసం లేతగా ఉన్న సొరకాయని తీసుకున్నా అండి. ఒక హాఫ్ కేజీ తీసుకొని కట్ చేసేసుకొని తురుముకోవాలండి సన్నగా. తురుముకున్నాక కళాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి మొత్తం కరిగాక ఈ తురిమిన సొరకాయని ఈ కళాయిలోకి షిఫ్ట్ చేసుకుందాం. అన్నీ సిమ్లో పెట్టుకొని చిన్నగా వేయించుకోవాలి. కలుపుకుంటూ దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా వేసుకోవచ్చండి. నేను జీడిపప్పు, బాదం వేసుకున్నాను. వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని అప్పుడే వేగిపోతాయండి అవి కూడా దాంట్లోనే. ఇప్పుడు అన్నీ కలుపుకొని ఈవెన్గా కలుపుకుంటూ చేసుకోవాలండి. ఇంకా వేగుతూ ఉంది. ఇప్పుడు నూనె అంతా, నెయ్యి అంతా చుట్టూ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకున్నా, కాగబెట్టిన పాలే వేసుకున్నా అండి. వేసుకొని కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నా అండి. ఈ మిల్క్ అంతా దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా రెడీ అయిపోతుందండి, అయిపోతుంది. ఈ స్వీట్ బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బాగుంటుంది ఈ స్వీటు. అంతే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా ట్రై చేసి చూ చూడండి, బాగుంటుంది. యాలకల పొడి వేసుకున్నాను, రెండు యాలకలు దంచి వేసేసుకున్నాను. మీరు కూడా ట్రై చేసుకొని తినేయండి. అంతే. లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.